Hi friends, welcome to my channel. ఇక పూరి శివల ఎంగేజ్మెంట్ కోసం గగన్ అయితే అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. ఇక తరువాత హాల్లో గగన్, శారద ఇద్దరు కూడా ఉంటారు. ఇక అప్పుడే మంచిగా అందంగా రెడీ అయ్యి బ్లూ సారీ కట్టుకుని భూమి అక్కడికి వస్తుంది. ఇక వచ్చి భూమి చాలా సంతోషంగా గగన్ని అడుగుతూ ఉంటుంది. బావా, ఇప్పుడు నిశ్చితార్థంలో భూమి తరపున నిశ్చయ తాంబా తాంబూలాలు ఎవరు తీసుకుంటారు బావా అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇంకెవరు తీసుకుంటారు, అన్నయ్య వదిన స్థానంలో మనమే తీసుకుంటాము అని అయితే గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. మరి శివ తరపున ఎవరు తీసుకుంటారు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. శివ తరపున ఎవరు తీసుకోవాలి అన్నది అమ్మ ఎవరొకరిని ఏర్పాటు చేస్తుందిలే అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శారద చాలా సంతోషంగా ఓకే అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి అంటూ ఉంటుంది, బావా, శివ వాళ్ళ అమ్మ నాన్న ప్రస్తుతం ఈ లోకంలో లేరు. వారు శివని వేరేలాగా నన్ను వేరేలాగా చూడలేదు. నన్ను సొంత తల్లిదండ్రుల్లా పెంచారు. అలాంటి శివను నిశ్చితార్థానికి అనాథలా ఎవరినో తీసుకుని వచ్చి తాంబూలాలు తీసుకోవడం నాకు ఇష్టం లేదు అని భూమి అంటూ ఉంటుంది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. మా అపూర్వ పిన్ని మా నాన్న నిశ్చయ తాంబూలాలు తీసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను శివ తరపున అని అయితే భూమి అంటూ ఉంటుంది. సరే నీ ఇష్టం అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి శివ గురించి చెప్తూ ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ చాలా ప్రేమగా భూమి కళ్ళలోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉంటే తాను ఓకే చెప్పినందుకు భూమి కూడా చాలా ప్రేమగా గగన్ వంక చూస్తూ ఉంటుంది. ఇక భూమి మంచి మనసుకి శారద అయితే తన నుదుటి మీద ముద్దు పెట్టి భూమిని హగ్ చేసుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏం జరగనుంది, నిశ్చితార్థంలో ఎన్ని గొడవలు జరగనున్నాయి అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.